ఓం నమః శివాయ సిద్ధం నమః. సదా శివాయ సర్వేశ్వరాయ పార్వతీ పరమేశ్వర పరమానంద ప్రార్థనం నమస్తు నమః. ఆనందదాయకం. ఆ ధ్యానం చేసినప్పుడు మనలో కొత్త ఉత్ప్రేరకం బయలుదేరుతుంది. అయితే అది భక్తితో, ప్రేమతో, ఆర్తితో, ఆదరతో ఉండాలి. అలా ఉన్నప్పుడు అందరిలో ఒక చైతన్యం వెలువడుతుంది. ఆ చైతన్యమే ఈశ్వరుడు. అంటే ఏమి, మనలో భగవంతుడు ఉన్నాడు అని చెప్పడం. మానవుడు భగవంతుడు కాడు. అందుకే మనిషిని మనిషిని పూజించకండి, మానవుల్ని ఎవరిని పూజించకండి. మానవులను ఎవరిని కూడా పూజించడం, ఆరాధించడం, అర్చన చేయడం, వారిని అనేక విధాలుగా దైవంతో పోల్చి చెప్పడం మంచిది కాదు అని జ్ఞానులు అంటారు, యోగులు అంటారు, అన్నమాచార్యులు కూడా అంటారు. అనేక మంది అనేది అదే. ఎందుకు? సృష్టికర్త అయిన పరమేశ్వరుడు ఉండగా మానవుల్ని ఎందుకు, మలమూత్రాలు విసర్జించే మానవుల్ని ఎందుకు దేవుళ్ళుగా చేస్తారు? మానవుళ్ళు వాళ్ళు అవధూతలై జ్ఞానాన్ని బోధించి ఉండొచ్చు, పరమతత్వాన్ని బోధించి ఉండొచ్చు, పరమానందాన్ని బోధించి ఉండొచ్చు, గీతా సారాంశాన్ని బోధించి ఉండొచ్చు. అటువంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు దేవుడు అని చెప్పుకోలేదు. కానీ వాళ్ళలో దైవత్వం ఉంది. మనం వారిని నిత్యం సేవిస్తూ ఉంటాం, వారిని యొక్క బోధనలు వింటూ ఉంటాం. ఎందుకు భయాలు? భయాలు సహజంగా ఉంటాయి. భయపడని వారంటే ఎవరు ఉండరు. భయం అనేది మనసులో ఉంటుంది. కానీ భగవంతుడిని తలుచుకుంటే అది పారిపోతుంది. భగవంతుడిని తెచ్చి లోపల కూర్చోబెడితే అది పారిపోతుంది. అంతే కదా.
ఒక కుర్చీలో ఒక అధికారి కూర్చోవాలి. ఆయన కూర్చునే లోపల కుక్క వచ్చి కూర్చుంటుంది ఆ కుర్చీ మీద. అంత మాత్రం కుక్క అధికారి అయిపోతుందా? కాదు కదా. అయితే అధికారి రావడం చూస్తేనే అక్కడ ఉన్నటువంటి జవానో ఎవరో ఒకరు వచ్చే హై అంటారు, పారిపోతుంది. అప్పుడు అక్కడ ఎవరు కూర్చుంటారు? అధికారి కూర్చుంటారు. భగవంతుడు కూడా అంతే. మనలో ఉన్న చెడు వాసనలు, చెడు ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు, మనల్ని మనమే హింస పెట్టుకునే ఆలోచనలు చాలామందికి తెలియదు. అనేక మందికి ఏం తెలియదు, మన ఆలోచనలు మనల్ని హింసిస్తున్నాయని మనకు తెలియదు. అది మన హింసకు కారణం మన ఆలోచనలే. మన హింసకు, పరహింసకు అది పాపం, మన హింస ఇంకా అతి పాపం, పాపం పరమ పావనం కాదు, పరమ పాపం. ఎందుకు? దేహాన్ని ప్రేమించు. నీ దేహం భగవంతుడిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి సాధన, మహోన్నతమైనటువంటి ఒక శిఖరం. ఇది ఎంత పెద్ద సముద్రంలో అయినా ఎదుగుపోయగలిగినటువంటి పెద్ద స్టీమర్. ఇంతటి స్టీమర్ని చేతికిచ్చి ఈ యొక్క సంసారము అనేటువంటి భౌతిక ప్రపంచంలో ప్రయాణం చేయి అని ఇచ్చాడు. దాన్ని ముందు కాపాడుకోవాలి. ముందు కాపాడుకుంటే ఆ తర్వాత స్టీమర్ ఇచ్చిన వాడెవడు, ఎందుకు ఇచ్చాడు, ఏ కోసం ఇచ్చాడు, ఆయన ఏ కార్యం మనకు చెప్పనున్నాడు, ఇవన్నీ మళ్ళీ గుర్తుకొస్తాయి. ఈ శరీరం ఆరోగ్యంగా లేకపోతే మనం ఏం చేయాలో మనకేమర్థమవుతుంది? తెలుసుకోవాలి మరి. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుని ధ్యానించండి, జ్ఞానం వస్తుంది. శ్రీరాముణ్ణి ధ్యానించండి, ఆయన యొక్క ఆదర్శం వస్తుంది. సీతమ్మ తల్లి ఆదర్శం వస్తుంది. ఆది పరాశక్తిని ఆరాధించండి, అమితానందమైనటువంటి శక్తి స్త్రీలకు పుట్టుకొస్తుంది. స్త్రీలకే కాదు, పురుషులకి అందరికి కూడా వస్తుంది. ఎందుకు? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ఆమె మహిషాసురుడనే దుర్మార్గుని సంహరించినటువంటి ఆదిపరాశక్తి ఎవరి వల్ల కాకుంటే చివరికి ఆమె చంపాల్సి వచ్చింది. మనలో ఉండే సర్వ దుర్గుణాలే మహిషాసురుడు. మహిష అక్కడ బయట లేడు, మనిషిలో ఉన్నాడు. మహిషిము, మహిషాసురుడు, అనేక రావణాసురుడు, ఏ అసురుడైనా మనిషిలో ఉన్నారు. దీన్ని చంపడానికే మనకు జ్ఞానం కావాలి. అదే మనకు పురాణాలు, వేదాలు, వేదశాస్త్రాలు భగవంతుడు ఇచ్చింది. మనిషంగా జీవించడానికి మాత్రమే మనకు జ్ఞాన గ్రంథములు ఇవ్వబడినవి. గుర్తుంచుకుంటే చాలు. తెలుసుకోవాలి మరి. గోవింద గోవింద, నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.